మేషరాశి వారికి ఒకటి రెండు మూడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ మూడు రోజుల్లో అసలు మీకు ఎలా ఉండబోతుంది, ఏంటి, మీరు చేయాల్సినటువంటి పనులేంటి, చేయకూడని పనులేంటి, ఇవన్నీ కూడా మీకు చాలా చాలా విలువైనటువంటి సమాచారం అనేది ఈ వీడియోలో అందుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అన్నీ చక్కగా అర్థమవుతాయి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వ్యక్తులు ఎలాంటి వారంటే వీరి మనస్తత్వం వచ్చేటప్పటికి చాలా చాలా మంచిగా అమాయకంగా ఉంటుందన్నమాట. అయినా సరే అంటే పైకి అమాయకంగా కనిపించినప్పటికీ వీరికి లోతు ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది, దూరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ మనిషి ఎలాంటి వారు, ఏది మంచి ఏది చెడు అని చెప్పేసేసి వీళ్ళకి ముందుగానే గ్రహించగలిగినటువంటి శక్తి అనేది ఉంటుంది. అలాగే వీళ్ళ అంచనాల ప్రకారం వీరు అనుకున్నది అనుకున్నట్లుగా కూడా జరిగి తీరుతుందన్నమాట కొన్ని విషయాల్లో. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి అంటే మనస్తత్వం ఆ మంచి యొక్క తనం వల్ల ఏంటంటే ఆ దైవానుగ్రహం వలన కొన్ని కొన్ని వీరి నోటిలో నుంచి వచ్చేటటువంటి మాటలు అనేవి జరిగి తీరుతాయి అన్నమాట. ఆ ఆలోచన శక్తి అనేది వీరికి దైవం ఇచ్చినటువంటి ఒక వరంగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ మేషరాశి వారు ఏంటంటే ఎప్పుడు కూడా మీరు మనసులో మంచిని మాత్రమే అనుకోండి, ఎప్పుడు కూడా చెడు అనుకోవద్దు. ఎందుకంటే చెడు అనుకోవటం వలన ఏంటంటే ఒక్కొక్కసారి అంటే పరిస్థితులను బట్టి అది మీకు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దైవం మీద భారం వేసి మనసులో ఎప్పుడూ కూడా మంచి ఆలోచనే చేయండి. మీ ఆలోచన ఎంత మంచిగా ఉంటుందో రేపు మీకు జరిగేది జరగబోయేది అన్నీ కూడా అంత మంచిగా ఉంటాయన్నమాట. ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి ఈ మేషరాశి వారికి ఏంటంటే బాగా బిజీగా ఉంటారు. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో మీకు చేతికి డబ్బు అందేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే మామూలుగా ఫస్ట్ తారీఖు ఒకటవ తారీఖు వచ్చేటప్పటికి ఎవరికైనా సరే ఏంటంటే ఉద్యోగాలు చేసేవారికైనా వ్యాపారం చేసేవారికైనా ఇట్లా ప్రతీది ఏ పనిలో ఉన్న వారికైనా సరే ధనం అనేది చేతికి అందుతూ ఉంటుందన్నమాట. ఆ కష్టాన్ని ఏంటంటే ఆ డబ్బును చూసుకున్నప్పుడు కాసేపు కాస్త ఆ నేత్రానందంతో ఆ పడినటువంటి కష్టాన్ని అంతటిని కూడా మర్చిపోగలుగుతారనమాట. ఎందుకంటే ఎవరు ఎంత కష్టం చేసినా కూడా రూపాయి కోసం, కుటుంబ ఖర్చుల కోసం, అవసరాల కోసమే. అలాంటప్పుడు ఆ డబ్బు అనేది చేతికి అందినప్పుడు ఏంటంటే ఆ కష్టాన్ని కాస్త మర్చిపోయి సంతోషంగా ఉండటానికి అది ఒక మంచి టైం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ డబ్బునే మీరు చూడగలుగుతారనమాట. ఎందుకంటే మీరు రూపాయి వస్తుంది అనుకున్న కాడి నుంచి మీకు నాలుగు రూపాయలు కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట ఆ దైవానుగ్రహం వలన. మీరు అంటే కష్టం ఏంటంటే ఏదైనా సరే న్యాయంగా ఏ పనినైనా సరే మీరు ప్రాణం పెట్టి శ్రద్ధగా చేస్తారనమాట. మీ యొక్క ఆ శ్రద్ధ వల్ల, మీ యొక్క పూర్తి కష్టం వలన ఆ రూపాయి ఎగస్ట్రా అనేది మీకు అందుతుందన్నమాట. మీ గురించి ఇంకా మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. మనలో ఒక్కొక్కసారి ఏంటంటే చాలామందిని కూడా చెప్పుకోలేని సమస్యలతో మానసికంగా నలిగిపోతూ ఉంటాము. బయటికి చెప్పుకోలేము, మనలో మనము ఉంచుకొని బాధపడుతూ ఉంటామన్నమాట. అలాంటి సమస్యలు అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, భార్యాభర్తలు దూరమైపోవటము, లేదా ప్రేమించిన వాళ్ళు ఏదన్నా దూరమైపోవటం కానివ్వండి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేయించిన, వివాహం ఆలస్యం అవటము, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. అలాగే మీ విషయాలన్నీ కూడా రహస్యంగా ఉంచబడతాయి. చక్కగా చెప్పింది చెప్పినట్లుగా చేయటం వలన ఆ సమస్య నుంచి చాలా తేలికగా మీరు బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఇక మేషరాశి వారు ఏంటంటే ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి అంటే చేతికి డబ్బు అయితే అందుతుంది, కానీ వీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ ధనం అందుతుంది. కానీ వీరికి అలాగే ఖర్చులు కూడా అనవసరపు ఖర్చులు అంటే వీరు ఊహించని ఖర్చులు అనేవి వీరికి వచ్చి పడుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ డబ్బును చూసినటువంటి ఆనందం కాసేపు కూడా ఉండకుండానే ఆ డబ్బు ఏంటంటే దానికని దీనికని ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో పాల బిల్లు కట్టాలి, పిల్లల చదువులు కట్టుకోవాలి, ఇట్లా ప్రతీదీ కూడా అన్నీ కూడా చూసుకోవాలి. కాబట్టి ఆ ఖర్చులన్నింటికి కూడా సరిపోతాయి అన్నమాట. ఇక వీరేంటంటే ఒక రూపాయి ఏదన్నా సేవింగ్స్ చేసుకుందామని అనుకున్నా కూడా అన్నింటిలో నుంచి అంటే మిగిలినవి ఏంటంటే కాస్తో కూస్తో ఉంటాయి. అవి కూడా ఏంటంటే నెల మధ్యలో వచ్చేటప్పటికి ఆ ఆ డబ్బు కూడా ఏంటంటే ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే కష్టపడటానికి ఒక రూపాయి రావాలంటే ఎంత కష్టం చేసినా కూడా మనకి టైం అనేది సరిగ్గా లేనప్పుడు మన కష్టం కూడా మనకు రాదు, ఊరకనే వృధా అయిపోతుంది అది. అలాంటి కష్టపడితే వచ్చేటటువంటి సొమ్ము ఏంటంటే చాలా తేలికగా ఖర్చు అయిపోతుందన్నమాట. అదే అంటారు, సంపాదించడానికి ఎంతో కష్టపడాలి, అదే ఖర్చు చేయటానికి ఏంటంటే క్షణం పట్టదనమాట. కాబట్టి అలాంటి సొమ్ము అనేది మీకేంటంటే ఖర్చులు అనవసరంగా మీద పడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే ఎప్పటికప్పుడు కూడా మన మీ యొక్క కష్టంతో పాటుగా దైవారాధనకు కూడా దగ్గరగా ఉండాలి. అంటే లక్ష్మీదేవికి పూజ చేసుకోవటము, ఇంట్లో లక్ష్మీనారాయణల పటానికి చక్కగా గంధము కుంకుమతో అలంకరణలు చేసేసి శుక్రవారం రోజున ప్రత్యేకంగా మందార పువ్వులతో కానివ్వండి లేదా పసుపు రంగు చామంతి పువ్వులతో కానీ చక్కగా అలంకరణ చేసి తమలపాకు మీద దీపం పెట్టటము, అలాగే దీపంలో ఒక యాలుక్కాయ వేసుకోవటము, అలాగే మీకు డబ్బు చేతికి అందిన రోజున కాసేపు ఆ డబ్బును ఆ తల్లి పటం ముందల ఉంచేసేసి మాకు అంటే ఈ ఖర్చులు ఈ నెల మొత్తం కూడా మాకు సరిపోవాలి, మాకెక్కడ అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది రాకూడదు, మాకు ఉండి లేకుండా జరుపుకోకుండా మా కనీస అవసరాలకు మేము తృప్తిగా వాడుకోవాలి అని చెప్పేసి మీరు చక్కగా దండం పెట్టుకొని ఆ డబ్బులను తీసుకెళ్ళి మీరు బీరువాలో ఎక్కడైతే పెట్టుకుంటారో అక్కడ పెట్టుకోవటం వలన ఏంటంటే అనవసరపు ఖర్చులు అనేవి మీద పడకుండా ఉంటాయన్నమాట. ఆ డబ్బుకి ఆ తల్లి యొక్క ఆశీర్వాదము అనుగ్రహం అనేది అందుతుంది. కాటాన బీరువాలో నుంచి పదే పదే తీయటమే కాకుండా బీరువాలో డబ్బు ఇంకా మనకు వచ్చి అంటే నాలుగు రకాలుగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. లేకపోతే ఏంటంటే ఏదో ఒక రూపంలో అనారోగ్య సమస్యలని, పిల్లల చదువులకి ఫీజులు రూపాయి అనుకున్న కాడ రెండు రూపాయలు కట్టుకోవాల్సి రావటము, ఇట్లా ఏంటంటే కలుసుబాటు లేనప్పుడు అనవసరంగా వచ్చి ఉత్త పుణ్యానికి వచ్చి నెత్తి మీద పడుతూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగించుకోవటానికి ఒక్క కష్టమే కాదండి, కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది ముఖ్యం. అలాంటి కలుసుబాటు కోసం, చెడు అనేది మన దగ్గరికి రాకుండా ఉండటం కోసం తప్పకుండా మీరు ఇంట్లో మీకు కుదిరినప్పుడల్లా సరే కాస్త పూజలు చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా చేయటం వలన ఏంటంటే దరిద్రం అనేది దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటుంది. అలాగే మీరు కూడా ఏంటంటే కొంచెం మొఖమాటం అనేది ఉంటుంది, ఒక్కొక్కసారి కోపం ఉంటుంది, ఒక్కొక్కసారి మొఖమాటంతో ఏంటంటే జనాలకి స్నేహితులు అని చెప్పేసేసి వాళ్ళకి స్నేహితులు ఎవరన్నా లేవ్వనంగానే ఒక వంద కానివ్వండి, ఒక వెయ్యి కానివ్వండి తీసివ్వటము, మళ్ళీ ఇస్తారులే అని చెప్పేసేసి వదిలిపెట్టడం అవ్వచ్చు. లేకపోతే ఎవరికన్నా మధ్యవర్తిగా వడ్డీ అంటే డబ్బులకి అడ్డం ఉండటము, వాళ్ళు కట్టలేకపోతే ఆ వడ్డీలు అవన్నీ మీరు కట్టటము, మీరు చేయటము, లేకపోతే ఒక్కొక్కసారి మీ మీద పడిపోవటము, లేకపోతే మీ మధ్య అంటే ఈ డబ్బు రాక ఇచ్చుకోక ముందల ఎంత మంచితనం అయితే ఉంటుందో ఇచ్చిన తర్వాత ఏంటంటే సమయానికి మళ్ళీ మీకు అవసరం ఉండి వారిని డబ్బులు చేతికి అడిగే టయానికి ఏంటంటే వాళ్ళు ఇవ్వకపోవటంతో అనవసరంగా మీకు మీకు మాట మాట తేడా వచ్చేసి కోపము ద్వేషాలు పెరగటము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అదే అంటారు డబ్బునిచ్చి పగను కొనుక్కొచ్చుకోవటం అంటే ఇదే అని చెప్పేసేసి. కాబట్టి మీరేంటంటే ఇలా మధ్యవర్తులుగా ఉండటము, మొఖమాటానికి ఎవరికన్నా డబ్బులు ఇవ్వటము ఇలాంటివనేవి చేయొద్దు. ఎందుకంటే డబ్బిచ్చి మనం మంచితనాన్ని కొనుక్కొచ్చుకోలేము. మీకు ఇబ్బందుల్లో ఉండి మీకు ఏదన్నా ఆసరాగా ఎవరన్నా హెల్ప్ చేసి ఉంటే అలాంటి వారికి కాస్త కూస్తో సహాయం చేయండి, తప్పు లేదు. అలాగే అది కూడా తనకు మాలిన ధర్మం అనేది పనికిరాదనమాట. కాబట్టి ఎందుకంటే రేపటి రోజున మన స్థితి ఏదన్నా బాగోలేదనుకోండి, ఎవ్వరూ కూడా పాపమనరు, ఎవ్వరూ కూడా రూపాయి ఇవ్వరు. బెల్లం డబ్బుంటే ఏంటంటే బెల్లం చుట్టూతా ఈగల్లాగా తిరుగుతూ ఉండే జనము, అదే లేదనుకోండి ఎక్కడ ఏం అడుగుతామో ఏం చెప్తామో అనని చెప్పేసి మాట్లాడటానికి కూడా ఇష్టపడరు అనమాట. కాబట్టి జనాల బుద్ధులు చాలా చాలా భయంకరంగా ఉంటాయి. మంచి వాళ్ళని ఏంటంటే వేళ్ళ మీద లెక్క పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి జనానికి ఏంటంటే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీరు ఏదైనా సరే మితిమించి కూడా ఎవరిని నమ్మవద్దు, నమ్మితే నష్టమే ఎదురవుతుందన్నమాట. ఏంటంటే మీ పని మీరు చేసుకుంటా, మీ కష్టం మీరు చేసుకుంటా, మీ జాగ్రత్త మీరు పడినట్లయితే జీవితంలో ఎవరి దగ్గరకు వెళ్ళి అప్పు చేయాల్సిన పరిస్థితి కానీ లేదా చేయి చాచాల్సినటువంటి పరిస్థితి అనేది రాదనమాట. మీకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉందండి. దేవుడు మీకు కష్టం చేసే ఓపిక ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు. మీరు ఇంకాస్త గట్టిగా కష్టపడితే కనుక మీరు మంచిగా సెటిల్ అవుతారు. మీకు అంటే రేపు ఫ్యూచర్లో కూడా మీ బిడ్డలకు సరిపడా లేదా మీకు వెనకమాల ఒక రూపాయి వేసుకునేంత సంపాదన దేవుడు మీకు ఇస్తాడు. కాబట్టి మీరు కష్టపడండి, ఆ కష్టపడిన సొమ్మును జాగ్రత్త చేసుకోండి. అలా చేసుకోవటం వలన ఏంటంటే మీకు మంచిగా సెటిల్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాగే మీకు నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ నరదిష్టి నుంచి మీరు బయటపడాలంటే కాస్త స్నానం చేసేటటువంటి గోరువెచ్చటి నీటిలో ఏంటంటే కాస్త రాళ్ళ ఉప్పు ఆవాలు వేసుకుని స్నానం చేయటం వలన నరదిష్టి పోతుంది. అలాగే రేగి ఆకులు వేసుకొని స్నానం చేయటం వల్ల కూడా మీకు నరదిష్టి అనేది పోతుంది. అంటే అప్పుడొక రోజు అప్పుడొక రోజు మీకు దొరికినప్పుడల్లా అలా చేస్తూ ఉండండి. అలాగే వేపాకులు వేసుకొని చేయటం వలన కూడా నరదిష్టి పోతుంది. అలాగే మీ ఇంటి గుమ్మం గుమ్మానికి గేటు దగ్గర ఏంటంటే కాస్త మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి పూజ చేయించుకొని నిమ్మకాయలు మిరపకాయలు మీరు కట్టుకోండి. అలా కడటం వలన నరదిష్టి ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే మీకు నరదిష్టి అనేది చాలా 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 ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ నరదిష్టి వలన మీకు ఈ మధ్య అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. క్షణానికి ఒక ఆలోచన మారుతూ ఉంటుంది. ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి. ఇంట్లో ఏ పరిస్థితులు కూడా మీకు అనుకూలించట్లా. మీరు గమనించినట్లయితే మీరు చెయ్యాలి అనుకున్న పని చేయలేకపోతున్నారు. ఎప్పుడూ కూడా ఏంటంటే ఒళ్ళు నొప్పులని, కాళ్ళు నొప్పులని, నడువుల నొప్పులని, ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, తినాలని అనిపించదు, తిన్నది అరగదు, ఏంటంటే ఒక రకమైన ఒక ఇదిగా ఉంటున్నారనమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా ఏంటంటే మీకు నరదిష్టి వల్లే వస్తున్నాయి. కాబట్టి ఆ నరదిష్టి నుంచి ఎప్పటికప్పుడు బయటపడుతూ ఉండాలి. అలాగే రాళ్ల ఉప్పుతో కూడా కాస్త దిగదుడిచి వేసుకోండి. ఇంకా మీరేంటంటే మీ ఇంటి గుమ్మానికి కూడా కాస్త ఏంటంటే నిమ్మకాయలు దండలాగా కట్టుకొని అది కూడా మీ ఇంటి గుమ్మానికి మెయిన్ డోర్ దగ్గర కట్టుకోండి. పూజ చేయించుకొని పూజలో పెట్టుకున్నటువంటి నిమ్మకాయలు వచ్చేటప్పటికి ఇలాగా కొన్ని కొన్ని పరిహారాలు అనేవి మీరు చేస్తూ ఉండటం వలన సమస్య అనేది తగ్గుతుంది. అలాగే ఏంటంటే కాస్త రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి కాడ ఏంటంటే కాస్తంత పసుపు కుంకుమలు చల్లేసేసి కాస్తంత దీపం వెలిగించి పెట్టుకోవటము, కాస్త నమస్కారం చేసుకోవటము, కాస్త చెట్టును తాకి ప్రదక్షిణ చేసుకోవటము, ఇంట్లో దైవారాధన అంటే ఇంట్లో ఎక్కువగా దైవారాధన చేసుకుంటూ ఉండటము, అలాగే కాస్త శివాలయానికి వెళ్ళి పూజ చేసుకోవటం, ఇలా మీకు కుదిరినప్పుడల్లా కూడా ఏంటంటే సమస్యలు అనేవి మనిషికి చెప్పుకోవటం వలన ఏ మనిషి ఏ మనిషి కష్టాన్ని ఆర్చడు తీర్చడండి. కాబట్టి దైవానికి చెప్పుకోండి, దైవానికి నమ్ముకోండి. ఆ సమస్య నుంచి మీరు బయటపడే దారి అనేది చూపిస్తాడనమాట. ఏంటంటే దైవం ఎలా ఉంటుందంటే రాత మనం అడిగితే తీరుద్దామనేటటువంటి అలా రాసి ఉంటుందన్నమాట మన నుదుటిన. కాబట్టి మనం అడిగితే ఆ బాధలు దైవం తీరుస్తాడనమాట. మనం అడగకపోతే తీర్చడు, ఎందుకంటే రాతలో మనకు అలాగే ఉంది కాబట్టి. కాబట్టి నోరు తెరిచి అడగాలి.
అడగనిదే అమ్మైనా పెట్టదు అంటారు. అలాగే దైవాన్ని కూడా మనం ఎంత దగ్గరగా ఉంటుంటే, ఎంత పూజలు చేసుకుంటుంటే అంత పుణ్యం అనేది మనకు వస్తూ ఉంటుందన్నమాట. సంపాదనతో పాటుగా డబ్బుతో పాటుగా మనం పుణ్యాన్ని కూడా సంపాదించుకుంటూ ఉండాలి. అలాగే మనకేంటంటే ఎవరన్నా ఏదన్నా అన్నా చేసినా కూడా కాస్త అలాంటి మనుషులకి, బాధ పెట్టేటటువంటి మనుషులకు దూరంగా ఉండండి. వాళ్ళని తిరిగి మళ్ళీ మీరు ఏమీ అనొద్దు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళని దైవం ప్రతీది కూడా అంతా గమనిస్తూ ఉంటుందన్నమాట. ఎవరితో అనవసరంగా గొడవలు పెట్టుకోవద్దు, వాదనలు వద్దు. సైలెంట్గా మీ పని మీరు చూసుకోండి, తక్కువగా మాట్లాడండి. ఎవరు ఏదన్నా అనుకోనియండి, సరే ఏది నిజం అనుకో, అది నిజమో అబద్ధమో మీ మనసుకు తెలుసు కాబట్టి ఎవ్వరికి నిరూపించాల్సిన అవసరమూ లేదు. నిరూపించినా కూడా ఒప్పుకునే వాళ్ళు ఎవరూ లేరనమాట. కాబట్టి అనుభవ అనుభవపూర్వకంగా అర్థమైనటువంటి విషయం ఏంటంటే ఏ మనిషిని ఏ మనిషి కూడా మార్చలేడు. అది మంచైనా చెడైనా వారు ఉండే విధంగానే వారు ఉంటారు, వారి ఆలోచించే విధంగానే వారు ఉంటారు. కాబట్టి ఎవ్వరిని ఎవ్వరం కూడా మార్చలేము, మార్చాలనుకునేటటువంటి ప్రయత్నాలు కూడా వద్దు. ఆఖరికి ఇంట్లో ఉన్నటువంటి మన మనుషులైనా సరే. కాబట్టి వాళ్ళని బాగా చూసుకోవటం మన ధర్మం. భార్యాభర్తలు ఒకరికొకరు ప్రేమించుకోవాలి, గౌరవించుకోవాలి. అలాగే మన బిడ్డలు తెలిసి తెలియక ఏదైనా తప్పు చేసినా మందలించుకొని సర్ది చెప్పుకోవాలి, ప్రేమగా ఉండాలి. అలా అలా ఏంటంటే కొన్ని కొన్ని చెప్పుకోవాలి. మరీ మితిమించిపోయి వినలేదు అని అంటే ఇక అలాంటప్పుడు మన చేతుల్లో ఏమి లేనప్పుడు దైవానికి నమ్ముకొని దైవానికి అప్పచెప్పి సైలెంట్గా ఉండటం. అంతేకాని ఇంట్లో వాళ్ళ మీదైనా సరే మితిమించి అరిస్తే అది కూడా మీ మీద పగ పెంచుకొని ద్వేషాలు పెంచుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ప్రేమపూర్వకంగా నిదానంగా నిమ్మలంగా ఉండండి. ఎందుకంటే మీకు కోపం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీకులాగా ఆ మంచి మనస్తత్వం వల్ల ఏంటంటే బాధలు పడి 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 ఒక చిరాకు అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలాంటివి జనానికి అర్థం చేసుకునేంత ఓపిక ఉండదు. కాబట్టి అవన్నీ కూడా మీరే అర్థం చేసుకొని ఓపికగా ఓర్పుగా ఉండండి. గట్టిగా మాట్లాడవద్దు. గట్టిగా మాట్లాడితే ఏంటంటే మీ మీద ద్వేషం అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే మీరేంటంటే మీ జాతకంలో కొంచెం కుజదోషాలు అలాంటివి కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే కాస్త తులసి చెట్టుకు కూడా ఇంట్లో పూజ చేసుకుంటూ ఉండండి. అలాగే మీరు ఇంట్లో అంటే గురుబలం పెరగటం కోసం ఏంటంటే కొంచెము ఏదన్నా అరటి చెట్టు ఇలా ఉంటాయి కదా, అరటి చెట్టు దగ్గర కాస్త కాస్త నీటిని పోసేసి కాస్త కాస్తంత పసుపు కుంకుమలు కూడా చల్లేసి కాస్త ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకోవటం, గురుబలం అనేది పెరగటం వలన మీ యొక్క సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. అలాగే కాస్తంత పసుపులో కానివ్వండి లే లేదా గంధంలో కానివ్వండి కొంచెం నీటిని కలిపేసి మీ నుదుటిన బొట్టులాగా పెట్టుకోవటం వల్ల కూడా మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుందనమాట. మీ యొక్క సమస్యలు అనేవి చాలా వరకు దూరం అవుతూ ఉంటాయి. అలాగే పసుపు రంగులో ఉన్నటువంటి అరటి పళ్ళు కానివ్వండి, మామిడి పళ్ళు కానివ్వండి ఎవరికన్నా దానంగా ఇవ్వండి. అలా దానంగా ఇవ్వటం వలన కూడా మీకు కుజ దోషాలు అనేవి తొలగిపోయి గురుబలం అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా మీకు అంటే పసుపు రంగులో చేస్తా పులిహార అనేది పసుపు రంగులో ఉంటుంది కదా, కాస్త పులిహారను కూడా ప్రసాదం లాగా కప్పుల్లో పెట్టేసేసి జనానికి అట్లా పంచడం వలన మీ శక్తికి తగ్గట్లే, ఎక్కువేమొద్దు, పది మందికా ఇరవై మందికా అలాగ చూసుకొని చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలాంటివి చేయటం వలన ఏంటంటే తెలిసి తెలియక ఏదన్నా జాతకంలో దోషాలు ఉన్నా, పితృదోషాలు ఉన్నా, శాపాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. ఈ మూడు రోజులైతే మీకు అనుకూలంగా ఉందండి. ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. బిజీగా ఉంటారు. పెండింగ్ పనులు పూర్తవుతాయి. అలాగే కొత్త కొత్త పనులు కూడా మీద పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒత్తిడి కొంచెం తగ్గించుకొని నిదానంగా ప్రశాంతంగా చేసుకోండి. ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాస్తంత ధ్యానం కూడా చేసుకోండి. ఇలాంటివి చేయటం వలన ఆరోగ్యం వల్ల పెద్ద ఎఫెక్ట్ అనేది లేకుండా ఉంటుంది. డబ్బు పరంగా అయితే ఇప్పుడు మీకు అంతా చాలా వరకు కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజులైతే మీకు ఇబ్బందులు అయితే ఏమీ లేవండి. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులకు షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మా కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ని చేయటం వలన మీ యొక్క తీరని కోరికలు ఏవైనా సరే తప్పకుండా తీరుతాయి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.